అందరికీ నమస్కారం అండి. Welcome to Ujarsiradda YouTube channel. ఈరోజు వీడియోలో పిల్లలకు వేయించవలసిన పది ముఖ్యమైన టీకాలు మరియు అవి ఎప్పుడెప్పుడు వేయించాలి అనే విషయం గురించి చెప్తాను. ఈ వీడియో కేవలం టీకాలపైన అవగాహన కోసం మాత్రమే. ఈ టీకాలు మీ గ్రామ పరిధిలో లేదా సచివాలయం పరిధిలో ఉన్న ANM ద్వారా కానీ, లేదా పిహెచ్సి సెంటర్లో ఉన్న మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ ద్వారా కానీ, లేదా డాక్టర్ని సంప్రదించి మాత్రమే ఈ టీకాలు పిల్లలకి వేయించాలి. టీకా ప్రాణాంతక వ్యాధుల నుంచి కాపాడుతుంది. రోగనిరోధక శక్తి పెంచి రోగాలు రాకుండా కాపాడుతుంది. ప్రభుత్వం అన్ని ఆసుపత్రుల్లో అన్ని టీకాలను ఉచితంగా అందిస్తుంది. ముఖ్యంగా పెద్దలకు టీకాలపై అవగాహన ఎంతో అవసరం. టీకాలు చిన్నారులకు క్షయ, కోరింత దగ్గు, ధనుర్వాతం, పోలియో, తట్టు, కామెర్లు, మెదడువాపు, న్యూమోనియా వ్యాధుల నుంచి రక్షణ కల్పిస్తాయి. రోగనిరోధక శక్తి పెంచడాన్నే టీకా లేదా వ్యాక్సిన్ అని అంటారు. పిల్లలకు టీకాలు వేయించిన తర్వాత కార్డులో మళ్ళీ ఎప్పుడు టీకా వేయించాలి అనేది తల్లిదండ్రులకు తెలియజేయాలి. జ్వరము, దగ్గు, జలుబు ఉన్నప్పుడు టీకాలు వేయించరాదు. తగ్గిన తర్వాత వేయించాలి. ఏ కారణం చేతైనా టీకాలు వేయించడంలో అవాంతరం ఏర్పడితే మళ్ళీ వైద్యుని సంప్రదించి కొత్త షెడ్యూల్ను ఖరారు చేసుకోవాలి. టీకాలు వేయించిన తర్వాత అరగంట వరకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పిహెచ్సి సెంటర్ వద్దే వేచి ఉండాలి. ఎలాంటి ప్రతీకార చర్య కల్పించినా వెంటనే వైద్యుని సంప్రదించాలి. వ్యాధుల బారిన పడకుండా తీసుకునే ముందు జాగ్రత్తలలో టీకా ఒకటి. బాల్యంలో టీకా తీసుకోవడం వల్ల పెద్దయ్యాక ఆ వ్యాధిని దరిచేరకుండా చూసుకోవచ్చు. అందుకే పిల్లలు పుట్టినప్పటి నుంచి పలు రకాల టీకాలు వేయించాలని వైద్యులు సూచిస్తుంటారు. వయసుతో పాటు టీకాలు క్రమం తప్పకుండా వేయించాలని హెచ్చరిస్తుంటారు. ఈ క్రమంలో పిల్లలకు ఇవ్వాల్సిన పది టీకాలు వాటి వాటిని ఏ వయసులో ఇవ్వాలో తెలుసుకుందాం. ముందుగా బీసీజీ టీకా. టీబీ నుంచి కాపాడేందుకు ఇచ్చే టీకా పేరే బీసీజీ. ఈ టీకా అత్యంత ప్రభావవంతమైందని వైద్యులు చెబుతుంటారు. మన దేశంలో టీబీ వ్యాప్తి ఎక్కువే. పైగా ఒకరి నుంచి ఒకరికి సులభంగా వ్యాపించే లక్షణం టీబీకి ఉంది. ఈ నేపథ్యంలో టీబీ వ్యాక్సిన్ వేయించుకోవడం ఎంతైనా అవసరమే. ఆరు నెలల వయసు వరకు ఎప్పుడైనా ఈ టీకా వేయించుకోవచ్చు. అయితే పుట్టిన గంటలోపే బీసీజీ వ్యాక్సిన్ వేయడం ద్వారా ఫలితాలు మరింత మెరుగ్గా ఉంటాయని తెలిపారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో బీసీజీ వ్యాక్సిన్ను భారతదేశంలో ప్రవేశపెట్టారు. ప్రస్తుతం ప్రతి బిడ్డకు ఈ వ్యాక్సిన్ వేయడం ప్రభుత్వం తప్పనిసరి చేసింది. ఇందుకు అవసరమైన ఏర్పాట్లు కూడా చేస్తుంది. అలాగే హెపటైటిస్ బి టీకా. కాలేయానికి సంబంధించిన ఇన్ఫెక్షన్ హెపటైటిస్. ఈ వ్యాధి సోకితే జీవితాంతం ఇబ్బంది పెడుతుంది. ఈ ఇన్ఫెక్షన్ను దూరం పెట్టడానికి హెపటైటిస్ బి వ్యాక్సిన్ను రెండు వేల రెండులో భారత ప్రభుత్వం విడుదల చేసింది. నేషనల్ ఇమ్యునైజేషన్ షెడ్యూల్లోనూ ఈ టీకాను చేర్చారు. బిడ్డ పుట్టిన ఇరవై నాలుగు గంటల్లోగా ఈ వ్యాక్సిన్ వేయించాలి. అలాగే ఓరల్ పోలియో వ్యాక్సిన్. మన దేశంలో పోలియో రహిత దేశంగా మారిందంటూ రెండు వేల పద్నాలుగులో కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. భవిష్యత్తులో మరోమారు పోలియో ఇబ్బంది పెట్టకుండా కేంద్ర ప్రభుత్వం పోలియో డ్రైవ్ను నిరంతరం చేపడుతుంది. పిల్లలు పుట్టిన ఇరవై ఐదు రోజుల్లోగా వీలైనంత తొందరగా పోలియో చుక్కలు వేయించాలి. అలాగే పెంటావాలెంట్ టీకా. ఐదు యాంటిజెన్ల కలయికతో రూపొందించిన వ్యాక్సిన్ పేరే పెంటావాలెంట్ టీకా. Diphtheria, pertussis, tetanus, hepatitis B, haemophilus influenza type B, దగ్గు, తుమ్ముల ద్వారా వ్యాపించే డిఫ్తీరియా అనే వైరస్ పిల్లల ముక్కు, గొంతుపై ప్రభావం చూపుతుంది. చిన్నపిల్లల గుండె, కిడ్నీ, కాలేయం దెబ్బతింటాయి. ఈ ప్రాణాంతక వ్యాధుల నుంచి కాపాడేందుకు సహాయపడడంతో పాటు హెపటైటిస్ బి వ్యాక్సిన్ను ప్రభావాన్ని కూడా పెంచుతుంది. మూడు విడతలుగా అందించే ఈ డోసు ఫస్ట్ డోసును బిడ్డ ఆరు వారాల లోపు వేయించాలి, పది వారాల లోపు మరో డోసు వేయించాలి, పద్నాలుగు వారాల లోపు మూడవ డోసు ఇప్పించాలి. రోటా వైరస్ టీకా. రోటా వైరస్ వేగంగా వ్యాప్తి చెందే వైరస్. పార్కుల్లోనూ లేదా డే కేర్ సెంటర్లోనూ పిల్లలు ఆడుకునేటప్పుడు సోకే ప్రభావం ఎక్కువ ఉంది. దీనివల్ల జ్వరం, తిమ్మెరలు, వాంతులు, విరోచనాలు సంభవించవచ్చు. పెంటావాలెంట్ వ్యాక్సిన్ లాగా రోటావైరస్ వ్యాక్సిన్ భారత ప్రభుత్వం పిల్లలకు అందిస్తుంది. బిడ్డకు పది వారాల వయసులో ఒకటి, పద్నాలుగు వారాల వయసులో మరొకటి వేయించాలి. అలాగే న్యూమోకాకల్ కంజుగేట్ వ్యాక్సిన్ న్యూమోనియా సహా పలు ప్రమాదకర వ్యాధుల బారి నుంచి కాపాడేందుకు పిల్లలకు ఇచ్చే వ్యాక్సిన్. దీనినే పీసీవీ వ్యాక్సిన్ అంటుంటారు. ఆరు వారాల వయసులో తొలి డోసు, పద్నాలుగు వారాల వయసులో రెండవ డోసు వేయించాలి. మెజిల్స్ రుబెల్లా వ్యాక్సిన్, దీన్ని ఎంఆర్ అని కూడా పిలుస్తారు. వ్యాక్సిన్ ఇది భారతదేశంలో రెండు మోతాదుల్లో ఇస్తారు. మొదటి షాటు తొమ్మిది నుండి పన్నెండు నెలలకు ఇస్తుండగా పిల్లలకు రెండు రెండు ఏళ్ళు పూర్తయ్యే ముందు రెండవ డోసు ఇస్తారు. అలాగే నిష్క్రియాత్మక పోలియో వ్యాక్సిన్. పోలియో వైరస్ను పూర్తిగా నిర్మూలించే మరో ప్రయత్నంలో భారతదేశం రెండు వేల పదిహేనులో ఐపీవీని ప్రవేశపెట్టింది. నోటి టీకాలు కాకుండా వైద్యులు శరీరంలోకి ఐపీవీని ఇంజెక్షన్ చేస్తారు. ఆరు వారాల ఆరు వారాల వయసులో తొలి డోసు, పద్నాలుగు వారాల వయసులో రెండో డోసు వేస్తారు. అలాగే విటమిన్ ఏ టీకా దేశంలోని పిల్లలకు అత్యంత ముఖ్యమైన, తప్పకుండా ఇప్పించవలసిన టీకా. ఇది సిరప్ రూపంలో డ్రాప్స్ ద్వారా పిల్లలకు ఇవ్వాల్సి ఉంటుంది. విటమిన్ ఏ లోపం వల్ల పిల్లల్లో రేచీకటి, అంధత్వానికి దారితీస్తుంది. ఆరు నెలలు నుండి ఐదు సంవత్సరాల మధ్య వయసు ఉన్న పిల్లలకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఇప్పించవల ఇప్పించవలసిన అవసరం ఉంది. ఇంతేనండి, వ్యాక్సిన్ గురించి కొంతవరకు డీటెయిల్స్ అయితే చెప్పగలిగాను. వ్యాక్సిన్స్ అన్నీ కూడా ANM గారు కానీ లేదా డాక్టర్ సలహా మేరకే వేయించాలి. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వ్యాక్సిన్ గురించి ఎవరికైనా ఏమైనా డౌట్స్ కానీ సందేహాలు ఉంటే నా యొక్క వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా నాకు మెసేజ్ చేయొచ్చు లేదా కామెంట్ అయినా చేయొచ్చు. Thank you for watching. Thank you.